నెలకు 2.5 లక్షల రూపాయల జీతం తీసుకుంటూ ఈ రోజు వరకు ఒక్కసారి మాత్రమే అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యలపైన ఏ రోజు కూడా మాట్లాడకుండా ఫామ్ హౌస్లో పడుకొని తన మనుమడితో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటున్నటువంటి వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఓట్లేసి గెలిపించిన ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేస్తూ ఆ యొక్క ప్రజల సమస్యలపై మాట్లాడకుండా ఈరోజు ఫామ్ హౌస్లో పడుకొని బయటకు రాకుండా అసెంబ్లీకి వెళ్లకుండా దేశంలోనే అత్యధికంగా జీతాలు తీసుకున్నటువంటి తెలంగాణ ఎమ్మెల్యేగా ఉంటూ ఈరోజు ప్రజా సమస్యలపైన మాట్లాడకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. అంతేకాకుండా గత 8 సంవత్సరాలు అధికారంలో ఉండి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నటువంటి మీరు ఈరోజు ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత ప్రజల పక్షాన పోరాడకుండా, ప్రజల పక్షాన మాట్లాడకుండా, ప్రజల యొక్క సమస్యలపైన ప్రభుత్వాన్ని నిలదీయకుండా ఓటమిని జీర్ణించుకోలేక మీరు ఫామ్ హౌస్లో పడుకొని మీ యొక్క మనవడితో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటూ కూర్చుంటున్నారు. ప్రజలు, పేద ప్రజలు తమ రక్తమాంసాలని కరగదీసి పన్నుల రూపంలో కడుతున్నటువంటి పైసల నుంచి మీరు జీతం తీసుకుంటూ ఆ యొక్క ప్రజల కోసం, ఆ యొక్క ప్రజల పడుతున్నటువంటి సమస్యల మీద ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ పథకాల అమలు పైన మీరు మాట్లాడకుండా ఫామ్ హౌస్లో పడుకొని మీరు చోద్యం చూస్తున్నట్లయితే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా ప్రజలు ఇదే తీర్పు మీకు ఇవ్వబోతారు. కాబట్టి ఇప్పటికైనా kcr గారు మీరు బయటకు వచ్చి ప్రజా సమస్యలపైన ప్రభుత్వాన్ని నిలదీయాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి.